నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం ఓంకార పుణ్యక్షేత్రంలోని శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామివార్ల తాత్కాలిక హుండీ, శాశ్వత హుండీ లెక్కింపును ఆలయ ఈవో నాగప్రసాద్, ఆలయ చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. నేడు జరిగిన హుండీ లెక్కింపులో దేవస్థానానికి 2,45,000 రూపాయలు ఆదాయం వచ్చిందని ఆలయ ఈవో నాగప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
బ్రహ్మోత్సవంలో ఈరోజు 10వ తారీఖున దేవస్థానంకు సంబంధించిన టెంపరరీ హుండీలను, శాశ్వత హుండీలను కూడా లెక్కించడం జరిగింది. ధర్మకర్తల మండలి సభ్యులు మరి దేవస్థానం సిఎఫ్ఓ గారు ఎస్ శశికుమార్, నంద్యాల డివిజన్ తనిఖీ అధికారి వారు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, దేవస్థానం అర్చకులు, దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యములో ఈరోజు హుండీలను కూడా లెక్కించడం జరిగింది. టెంపరరీ హుండీల ద్వారా 65,000 రూపాయలు రావడం జరిగింది. శాశ్వత హుండీల ద్వారా 1,80,000 రూపాయల వరకు ఆదాయం రావడం జరిగింది. ఈ డబ్బులతో కూడా దేవస్థానం అభివృద్ధికి తోడ్పడి దేవస్థానం అభివృద్ధికి గాను తోడ్పడగలమని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి మన చైర్మన్ గారు అంటే అన్నం విశ్వనాథ్ రెడ్డి గారికి, ధర్మకర్తల మండలి సభ్యులందరికీ కూడా దేవాదాయ శాఖ తరఫున వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నాగప్రసాద్, కార్యనిర్వహణాధికారి.